పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ ప్రయాణాలపై వైసీపీ ఘాటు పోస్టు. కారణాలు ఏవైనప్పటికీ అధికారంలోకి వచ్చిన అనంతరం నేతలు వీలైనంత వరకు గాల్లో ప్రయాణాలు చేయడానికే ఆసక్తి కనబరుస్తున్నారని అంటారు. అధికారం లేనంతకాలం ప్రజాధనం గురించి వ్యాఖ్యానిస్తూ కుర్చీ ఎక్కగానే ఖర్చులు మర్చిపోతారని, గతాన్ని గుర్తు తెచ్చుకోరని అంటుంటారు. గతంలో జగన్పై ఇలాంటి విమర్శలు కోకొల్లలుగా వచ్చేవి. అవును, గతంలో సీఎంగా ఉన్నప్పుడు జగన్ ప్రతి చిన్న దూరానికి హెలికాప్టర్ ప్రయాణాన్నే ఎంచుకునేవారని విమర్శలు నాడు బలంగా వినిపించేవి. ఉదాహరణకు తాడేపల్లి నుంచి తెనాలికి సైతం హెలికాప్టర్లోనే జగన్ ప్రయాణిస్తుంటారంటే ఆయనకు ప్రజాధనం అంటే ఎంత లెక్కలేనితనమో అంటూ జనసేన నేత నాదెండ్ల మనోహర్ నాడు తీవ్ర విమర్శలు గుప్పించారు. అప్పట్లో ఈ విషయాలు తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. కట్ చేస్తే జగన్ను జనం ఇంటికి సాగనంపారు. కూటమి ప్రభుత్వం కొలువుదీరింది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఈ సమయంలో పవన్ కళ్యాణ్ కూడా కొద్దిపాటి దూరానికి హెలికాప్టర్ ప్రయాణానికే మొగ్గు చూపుతున్నారనే విషయం ఇప్పుడు తెరపైకి వచ్చింది. అందులో భాగంగా నేడు పిఠాపురం నియోజకవర్గంలోని చింతాడ గ్రామంలో జనసేన ఆవిర్భావ వేడుకకు హాజరయ్యేందుకు మాదాపూర్లోని ఆయన నివాసం నుంచి మంగళగిరి క్యాంప్ ఆఫీస్కు వచ్చే రూట్ మార్గానికి సంబంధించిన వైర్లెస్ మెసేజ్ షీట్ను వైసీపీ ఎక్స్లో పోస్ట్ చేసింది. ఇందులో పవన్ కళ్యాణ్ ప్రయాణ వివరాలు ఉన్నాయి. ఇందులో ఈరోజు ఉదయం 9:30 గంటలకు ఇంటి నుంచి బయలుదేరిన పవన్ కళ్యాణ్ 10:40 గంటలకు గన్నవరం ఎయిర్పోర్టులోకి దిగుతారని, తిరిగి 10:45 గంటలకు అక్కడ హెలికాప్టర్లో బయలుదేరి 10:55 గంటలకు మంగళగిరిలోని క్యాంప్ ఆఫీస్కు చేరుకుంటారని తెలిపింది. ఈ విషయాలపైనే ఇప్పుడు వైసీపీ ఎక్స్ వేదికగా ప్రశంసలు కురిపిస్తోంది. ఈ క్రమంలో సూపర్ 6 హామీలు అమలు చేయడానికి డబ్బుల్లేవని బీద ఏడుపు ఏడ్చే పవన్ కళ్యాణ్కు ప్రజల డబ్బంటే లెక్కలేదని, గన్నవరం నుంచి మంగళగిరికి కూడా లక్షలు ఖర్చు చేసి హెలికాప్టర్లో తిరుగుతారని ప్రజలు.